Hi friends, చాలా టేస్టీగా ఉండే అండ్ చాలా హెల్దీ అయిన కాకరకాయ కారపొడి అయితే ఈరోజు చేసుకోబోతున్నాం. ఫస్ట్ అయితే కాకరకాయని తీసుకొని నీట్గా వాష్ చేసేసి ఇలా సన్న సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. చూడండి, చాలా సన్నగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 3 కాకరకాయలు తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. ఇంకా వీటికి కావాల్సిన సామాను వచ్చేసి ఇవి: ఆవాలు, జీలకర్ర, చింతపండు, నువ్వులు అండ్ మినప్పప్పు అండ్ శనగపప్పు, పల్లీలు, వెండు కొబ్బరి అండ్ ఎండుమిర్చి, ధనియాలు కొద్దిగా. ఇంకా స్టవ్ పైన ఒక బాణలు పెట్టుకొని 3/4 కప్పు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగాక మనం ఈ కాకరకాయ ముక్కల్ని మంచిగా ఫ్రై చేసేసేయాలి. ఫ్రై అంటే బాగా డీప్ ఫ్రై చేసినట్టు మనము పడపడలాడేలాగా మనం వీటిని అనేది ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇవన్నీ కూడా ఫ్రై చేసుకుందాం. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. మనకి మంచిగా బ్రౌన్ కలర్ అంటే ఆనియన్ బ్రౌన్ కలర్ వస్తే ఎలా పరపరలాడుతుందో అలా వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకుంటే పడపడ అంటాయి అనమాట. అలా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి చేదు కూడా ఉండదు, పోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, కాకరకాయని ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ అక్కడక్కడ ఇలా ఉన్నా ఏం కాదు, కానీ మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, వీటిని పక్కన పెట్టేసి ఈ ఆయిల్ ఉంది కదా, ఆయిల్ అనేది ఇక్కడ ఇంకా ఆయిల్ అనేది మనం కూరగిన్నెలోకి కొద్దిగా తీసేసాము. ఇంకా మిగతాది ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఉంచుకున్నాము. ఇంకా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి పక్కకు తీసేసేయాలి కరివేపాకు అనేది. మంట అనేది మీడియంలో పెట్టుకొని ఇంకా అదే ఆయిల్లో శనగపప్పు అండ్ మినప్పప్పు వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసుకోవాలి ఈ పప్పులన్నీ కూడా. ఇంకా ఇందులోనే మనం ధనియాలు కూడా వేద్దాం. ఇంకా ధనియాలు కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇంకా ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసి ఇంకా ఫ్రై చేసుకొని ఈ పప్పులన్నీ కూడా పక్కకు తీసుకోవాలి. అదే ఆయిల్లో పప్పులు తీసేసినాక పల్లీలు కొద్దిగా ఫ్రై అయినాక మనం ఎండు కొబ్బరి, నువ్వులు వేసుకోవాలి. ఫస్ట్ అయితే పల్లీలు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయినాక ఎండు కొబ్బరి అండ్ చింతపండు వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక లాస్ట్లో మనం ఆపుతాము, గ్యాస్ ఆపుతాం అనేటప్పుడు మాత్రమే నువ్వులు వేసుకోవాలి. లేదంటే నువ్వులు ముందుగా వేసేస్తే మాడిపోయి చేదు వచ్చేస్తాయి.
ఇవన్నీ ఇంకా ఫ్రై అయిపోయాయి కదా, నువ్వులు కూడా వేసుకుందాము. నువ్వులు ఒక 1 టీ స్పూన్ అయితే సరిపోతాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఈ వేడి నువ్వులకు సరిపోద్ది. నువ్వులు వేసుకుంటే మంచి టేస్ట్ అనేది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక ఇవన్నీ కూడా చల్లారనిద్దాం. ముందు మనం ఫ్రై చేసుకున్న పప్పులు ఇవి అన్నీ కూడా బాగా చల్లారిపోవాలి కంప్లీట్లీ. అన్నీ కూడా మంచిగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఒక జార్ తీసుకొని ఈ జార్లోకి ఫస్ట్ ఈ శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి ఉంది కదా, ఇవి ఫస్ట్ వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఇంకా ఈ పప్పులు అనేవి మనం బ్లెండ్ చేసేసాం కదా, ఇంకా మనం శనగ పలుకులు, ఈ చింతపండు, నువ్వులు అన్నీ కూడా వేసేసి ఒకసారి మళ్ళీ ఇవి కూడా బ్లెండ్ చేసుకోవాలి. తరువాత మాత్రమే మనం కాకరకాయ ముక్కలు అనేవి వేసుకోవాలి. నాకు ఈ జార్ చిన్నది అవ్వడం వల్ల ఇలా వేసుకోవాల్సి వస్తుంది. నాకు ఇంకా జార్ చాలక వేరే జార్లో మార్చుకున్నాను. ఇంకా ఇలా మనం బ్లెండ్ చేసుకున్నాం చూడండి, ఇలా బ్లెండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు కూడా వేసేసి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే తర్వాత వేసుకున్నా పర్వాలేదు. ఇంకా ఇందులోనే కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటే బాగుంటుంది. రుచికి సరిపడా ఉప్పు అండ్ కొద్దిగా ఇంగువ. ఇంగువ ఎందుకంటే మనకి అజీర్తి చేయకుండా జీర్ణానికి చాలా మంచిది. అండ్ పొట్టలో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా చేస్తాయి అన్నమాట ఇంగువ. అందుకే ఇంగువని ఎక్కువగా వాడుకోవాలి ఎందులో అయినా సరే. ఇంకా మళ్ళీ బ్లెండ్ చేసుకుందాం. మన కాకరకాయ కారపొడి రెడీ. ఇంకా కరివేపాకుని పైన వేసుకొని ఇంకా మొత్తం కూడా మిక్స్ చేసేసుకొని కరివేపాకు ఇంతేని. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ బీపీ షుగర్ వాళ్ళకైతే చాలా మంచిది. అండ్ నాకైతే తెలీదు, మా ఆయన చెప్పారు. అండ్ కాకరకాయ నేనైతే తినను, ఇంట్లో అందరూ తింటారు కానీ నేనైతే తినను. అందుకోసమని కాకరకాయ వల్ల ఎంత ప్రయోజనం అనేది నాకు తెలియదు. సో చాలా అయితే ఇప్పుడైతే మాత్రం నేను తిన్నాను, చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ టైం నేను కాకరకాయ అనేది టేస్ట్ చూడడము, అయితే చాలా బాగుంది కారపొడి అనేది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please friends, more videos, bell icon.